హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ వాసక్క లండన్ నుంచి. డైలీ వ్లాగ్స్లో ఇది ఒక ర్యాండమ్ డే అనమాట. యాక్చువల్లీ ఆల్రెడీ మేము కొత్త ఇంటికి వచ్చాము. సో మా దగ్గర కావాల్సిన వస్తువులన్నీ ఏమీ లేవు, బట్ స్టిల్ ఒక్కొక్కటి ఏర్పాటు చేసుకుంటూ సమకూర్చుకుంటూ మా ప్రయాణం అయితే మొదలు పెట్టామండి. యాక్చువల్లీ ఇది నైట్ వీడియో అనమాట, నైట్ రికార్డ్ చేసింది. ఏంటి అని అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి, యాక్చువల్లీ నేను బ్రేక్ఫాస్ట్లో ఏం చేయట్లేదు అనమాట. సో దాంట్లోకి అని చెప్పేసి ఒక జ్యూస్ లాగా మన సీడ్స్ అవి ఉంటాయి కదా, సీడ్స్ నట్స్ సోక్ చేసేసి మార్నింగ్ ఒక బనానా పాలు యాడ్ చేసి దాన్ని జ్యూస్ చేస్తున్నాను అనమాట. సో మార్నింగ్ అయితే మేమిద్దరం ఇదే తీసుకుంటున్నామండి, చాలా రోజుల నుంచి ఇదే తీసుకుంటున్నాము. సో దానికోసమని ఇప్పుడు నేను ఈ నట్స్ సీడ్స్ ఇవన్నీ కూడా నేను సోక్ చేస్తున్నాను అనమాట. ఈ సోక్ చేయడం కూడా అన్నీ ఒక గిన్నెలో వేసేసి సోక్ చేయడం కాదనమాట, వీటిని కూడా సాగ్రిగేట్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే ఈ బాదం పప్పు వాల్నట్స్ ఉంటాయి చూసారా, అవి ఏంటంటే వాటర్లో నానబెట్టినప్పుడు ఎక్కువసేపు నానబెట్టి ఉంచినప్పుడు అది ఏంటంటే వాటర్ కలర్ వదిలేస్తుందండి. ఆ కలర్ ఏమో వేరే ఇంగ్రీడియంట్స్కి అంటుకుపోయి మొత్తం అదంతా ఒక ఏదో కలర్ లాగా బ్రౌన్ కలర్ లాగా అయిపోతున్నాయి అనమాట. సో అందుకని చెప్పేసి నేను బాదాముని వాల్నట్స్ సెపరేట్గా నానబెట్టాను. అండ్ కంపల్సరీ కూడా మేక్ షూర్ ఏంటి అంటే మార్నింగ్ బాదాము తొక్క తీసే యూజ్ చేయాలండి మోస్ట్లీ. అంటే ఇంతకు ముందు నాకు తెలియక తొక్కతో పాటు తినేసేదాన్ని అనమాట. సో అది మంచి హ్యాబిట్ కాదు. సో తొక్క ఏంటంటే మన బాడీలో అబ్జార్ప్షన్ని అడ్డుకుంటుంది అనమాట. తో పాటు నేను ఓట్స్ కూడా వన్ కప్ ఓట్స్ యాడ్ చేస్తున్నానండి. సో ఇది కూడా ఈ నైటే నానబెట్టేస్తాను అనమాట. సో ఇలాగ సెపరేట్ సెపరేట్గా అన్నీ గిన్నెలు అవన్నీ ఏర్పాటు చేసుకొని నానబెట్టుకొని పెట్టుకుంటున్నాను. అండ్ చియా సీడ్స్ అవి మార్నింగ్ వేస్తానండి. చియా సీడ్స్ సోక్ చేయడానికి సోక్ అవడానికి పెద్ద టైం ఏం పట్టదు. నేను మార్నింగ్ మళ్ళీ వీటిలన్నిటిని కడిగేస్తాను కదా, చియా సీడ్స్ కూడా నానబెట్టాను అనుకోండి, మళ్ళీ అవి కూడా స్కిప్ అయిపోయి జారిపోతుంటాయి. సో మిస్ అయిపోతాం, ఏమంటారు అవి పోతాయి అనమాట, వేస్ట్గా పోతాయి అనమాట. అందుకని చెప్పేసి వాటిని సెపరేట్గా నానబెడతాను, లేదంటే మార్నింగే నానబెడతానండి. సో ఇది నైట్ వరకు ఈ ప్రిపరేషన్ అయితే చేశాను అనమాట. అండ్ ఇంకా మార్నింగ్ యాజ్ యూజువల్గా నేనండి. సో ఎప్పుడైనా కొంచెం మెలకు రావడం లేట్ అయితే టెన్షన్ టెన్షన్గా ఉంటుంది ఆ బాక్స్ ప్రిపేర్ చేసే వరకు, ఎందుకంటే మన లేట్ ఉండకూడదు కదా. సో అందుకని చెప్పేసి సో సింపులేనండి. అండ్ ఇవాళ అయితే నేను వెజ్జెస్ అన్నీ కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం ఫ్రైడ్ రైస్ లాగా చేస్తున్నాను. అండ్ రైస్ అయితే సెపరేట్గా కుక్కర్లో పెట్టేశాను అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, వెజ్జెస్ ఆనియన్స్తో పాటు వెజ్జెస్ అవన్నీ కూడా సార్ట్ చేసేసానండి, వేపించేసాను. అవి వేగిపోయిన తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను అనమాట. ఎందుకంటే కొంచెం వెజిటేబుల్స్ కదండి, కొంచెం స్మెల్ అనిపిస్తాయి. సో దాన్ని చేయడం కోసం అని చెప్పేసి దీంట్లో ఆయిల్లోనే నేను షాజీరా, దాల్చిన చెక్క, ఇలాచీ అయితే ఒక్కొక్కటి వేసేసాను అనమాట. సో అది కూడా ఫ్లేవర్ బాగా వస్తుంది కదా. అండ్ టూ ఎగ్స్ అయితే కొట్టేసి దాని ప్యాన్లోనే వేసేసానండి.
సో దాన్ని కూడా కొంచెం స్క్రంబుల్ చేసేస్తున్నాను ఇక్కడ. మరి ఎక్కువగా చేయట్లేదు, చిన్న చిన్న పీసెస్లో కనిపిస్తూ ఉంటే మనకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది కదా. లేకపోతే మొత్తం ముక్కలకి పట్టేసేసి రైస్కి అంతా చూడటానికి తినడానికి అంత ఇంట్రెస్టింగ్గా అనిపించదు, అందుకనే సో ఇట్లా అయితే చేస్తున్నాను అనమాట. సో ఈ బాక్సులు పెట్టడం అనేది చాలా అయిపోయిందండి మానేసి. యాక్చువల్లీ ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ ఇయర్స్ అయితే ఉంటుంది అనమాట. అప్పటి నుంచి బాక్సులు అనే గొడవ అయితే హడావిడి అయితే లేదు. సో కాబట్టి ఎప్పుడు అంత టెన్షన్ అనిపించేది కాదు. ఓన్లీ పిల్లలు చిన్నప్పుడు మాత్రమే బాక్సులు హడావిడి ఉండే. సో ఎప్పుడైతే వాళ్ళు హాస్టల్స్కి వెళ్ళిపోయారో ఇంక అప్పటి నుంచి బాక్స్ అది తక్కువే. వెంకట్ కూడా లంచ్కి ఇంటికి వచ్చేవాళ్ళు అనమాట. సో that నాకు పెద్ద హడావిడి ఉండేది కాదు morning. So after eight years ఇప్పుడు మళ్ళీ బాక్సులు హడావిడి వచ్చింది నాకు. ఇక్కడైతే గమ్మున బయట కూడా తినడానికి ఉండదండి. మనము మన ఫుడ్ క్యారీ చేయడమే బెస్ట్ ఆప్షన్ అనమాట. ఎప్పుడైనా ఒకటి రెండు సార్లు తప్ప మనం తినాలనుకున్నా కానీ అక్కడ తినడానికి ఏమి ఉండదు. పైపెచ్చు బిల్లు పే చేసేటప్పుడు బాధ వచ్చేస్తూ ఉంటుంది అనమాట. అంటే సాటిస్ఫాక్షన్ లేకుండా బిల్లు పే చేస్తే మనకి ఎలా ఉంటుంది, సో ఆ ఫీలింగ్ అనమాట. సో దాన్ని అవాయిడ్ చేయడం కోసం కొంచెం ఇబ్బంది అయినా కష్టమైనా ఏదైనా సరే అందరూ కూడా మోస్ట్లీ ఇంట్లోనే కుక్ చేసుకునే పట్టుకెళ్తారండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కొంచెం మా ఇద్దరు ఏజ్ని కూడా కన్సిడర్ చేస్తూ ఫుడ్ హ్యాబిట్స్ అనేవి కొంచెం కొంచెం చేంజ్ అయితే చేసేసుకున్నామండి. అదే ఫాలో అవుతున్నాను అనమాట చాలా రోజుల నుంచి. సో నేను కూడా డెఫినెట్గా మీ అందరితో షేర్ చేసుకుంటాను, ఎందుకంటే మన ఫుడ్ అనేది డెఫినెట్గా మనం మార్చుకోవాలండి. నార్మల్ టైం చిన్న పిల్లలకి నార్మల్ ఏజ్లో మంచి ఏజ్లో ఉన్న వాళ్ళకే కొంచెం ఇబ్బంది అయిపోతుంది కదా ఇవాళ రేపు ఆ ఫుడ్ వల్ల. కామన్గా అయిపోతున్నాయి ఈ ఒబిసిటీ కానీ షుగర్స్ కానీ బీపీలు ఇవన్నీ నార్మల్ అయిపోతున్నాయి కదా. కొంచెం తప్పదండి, మనమైతే ఫుడ్ దగ్గర కొంచెం రిస్ట్రిక్షన్ అయితే చేసుకోవాలి. అండ్ అలాగే హెల్దీ డైట్ ఏంటి మేము ఫాలో అవుతున్నది కూడా మీ మీతో షేర్ చేసుకుంటాను. సో that ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి మనం కూడా కొంచెం చేంజ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళకి ఈజీగా, అండ్ ఎందుకంటే నేను కొంచెం లేజీ అనమాట. సో నాకు ఈజీగా అయిపోవాలి అండ్ అలాగే బోళ్ళని <laughs> ఏమంటారు పోషక విలువలు కూడా అందేయాలన్నమాట. అలాంటివి ఏముంటాయా అని ఎతుకుతూ ఉంటాను. <laughs> సో that మీకు కూడా డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. అందుకే ఈ రోజు అయితే చూసారు కదా, వెజెస్ అయితే కంపల్సరీ అండి. మనము రైస్ ఎంత తీసుకుంటున్నామో ఈక్వలెంట్ క్వాంటిటీలో మనం వెజ్ వెజిటబుల్స్ కూడా తీసుకోవాలి కాబట్టి సో ఇలాంటి ఫుడ్ ఐటమ్స్ అనేవి సో చాలా మంచిది అనమాట. ఇదేదో మనము టైం తక్కువ పడుతుంది లేదా తొందరగా అయిపోతుంది అది కాన్సెప్ట్ కాదనమాట. మనం వెజిటబుల్స్ ఎక్కువ తీసుకోవాలి, అలాగే నట్స్ అలాగే ఫ్రూట్స్ కూడా తీసుకోవాలి. ఇది కాన్సెప్ట్. దీనికి బేస్ చేసుకుని నేనైతే ప్రిపరేషన్ చేస్తున్నాను అనమాట. డైట్ అనేది చేంజ్ చేస్తున్నాను. అండ్ ఈ డైట్ అనేది చాలా ఈజీ అండి, ఈజీగా చేసుకోవచ్చు, ఎక్కువ స్ట్రెస్తో కూడుకున్నవి కాదు కాబట్టి హ్యాపీగా ఎవరైనా చేంజ్ చేసుకోవాలంటే చేసుకోవచ్చు అండి. సో ఇంకా పొద్దున్నే మార్నింగ్ జ్యూసెస్ అవన్నీ జ్యూస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. దీంట్లో ఫ్రూట్ ఏదో ఒకటి యాడ్ చేస్తాను అనమాట. బనానా కానీ యాపిల్ కానీ, మోస్ట్లీ బనానాని వేస్తానండి. అదైతే కొంచెం బాగా మ్యాష్ అయిపోయి మంచిగా బాగుంటుంది, థిక్నెస్ అది బాగుంటుంది అనమాట. సో ఇంకా బ్రేక్ఫాస్ట్కి అయితే వెంకట్ అయితే ఇంకా డ్రింక్ అయితే తీసేసుకున్నారండి. సో ఈ రోజు అయితే కొంచెం లేట్గా లేవడం వల్ల హడావిడి అయిపోయింది అనమాట నాకు. సో కాబట్టి ఇంకా నేను ఎక్స్ట్రా అయితే ఇంకా ఏమీ చేయలేదండి. కొంచెం కర్డ్ పెడతాను, దీంతో పాటు కర్డ్ కూడా లంచ్లో పెడతాను అనమాట. ఎందుకంటే వెంకట్కి ఆ పెరుగు అనేది చాలా ఇష్టం అనమాట. అండ్ పెరుగుతో తినకపోతే ఇంకా అది ఇన్కంప్లీట్ ఫీలింగ్ ఉంటుంది అనమాట. సో that ఏంటంటే ఈ రైస్తో పాటు నేను కొంచెం కర్డ్ అయితే సెపరేట్గా బాక్స్లో పెడుతున్నాను అనమాట. సో ఇంకా తను లంచ్ బాక్స్ ఇచ్చేసానండి, ఇంకా తను వెళ్ళిపోయారనమాట.
బస్ స్టాప్ అక్కడ ఉంటుంది. ఇక్కడ బస్సులు డిఫరెంట్గా ఉంటాయి. ఇక్కడ బస్ ఎక్కినప్పుడల్లా టికెట్స్ తీసుకోవాలి. ఎర్ర బస్సులకి అయితే టికెట్స్ తీసుకోక్కర్లేదు, ట్యాప్ చేస్తే ఆటోమేటిక్గా కట్ అయిపోతాయి కదా. సో ఈ బస్సులకి అయితే కంపల్సరీ టికెట్ తీసుకొని వెళ్ళాలన్నమాట. ఇలా టికెట్ తీసుకోవాలన్నప్పుడు ఆటోమేటిక్గా లేట్ అవుతూ ఉంటుంది, ఒకరి తర్వాత ఒకరు టికెట్ తీసుకోవాలి కదా. సో అందుకని సేపు వెయిట్ చేస్తుంది బస్సు అక్కడ. ప్రతి స్టాప్లోని ఎక్కే జనం బట్టి వెయిట్ చేస్తుంటుంది. సో ఇంకెప్పుడు వెళ్ళిపోతున్నారు ఆఫీస్కి. ఎలా అయినా లేట్ అయిపోయింది ఇవాళ అయితే. దాని వెనకాల ఇంకో బస్సు వచ్చింది. ఈ బస్సు చూసారా, మన ఊళ్ళో బస్సుల్లో ఉంటాయి కదా, లగ్జరీ డీలక్స్ బస్సులు ఉంటాయి, అట్లుంది ఇదైతే.
ఇంకా తను వెళ్ళిపోయిన తర్వాత నేనైతే కొంచెం కాఫీ కలుపుకున్నానండి. ఆ కాఫీ అంటే హ్యాబిట్, చాలామంది అంటారు ఇదేదో బ్యాడ్ హ్యాబిట్ లాగా తీస్ తీసుకుంటారేమో నాకు తెలియదు. కాకపోతే నాకు చిన్నప్పటి నుంచి కూడా నాకు ఆ కాఫీ ఫ్లేవర్ అంటే ఇష్టం, కానీ తాగడం ఇష్టం ఉండేది కాదు. ఈ చేదుగా ఉంది ఎవరు తాగుతారు బాబు, ఎందుకు తాగుతారు ఇట్లాగా అని చెప్పి అనుకునేదాన్ని. కానీ ఆ ఫ్లేవర్ కాఫీ స్మెల్ ఏదైతే ఉంటుందో అది మాత్రం నాకు చాలా బాగా అనిపించేది, రిలాక్సింగ్గా అనిపించేది, నర్వ్స్ అంతా రిలాక్స్ ఫీలింగ్ వచ్చేది అనమాట. సో ఆ స్ట్రెస్ పోయి కొంచెం రిలాక్స్ ఫీలింగ్ కోసం అని చెప్పేసి నేను కాఫీ తాగుతాను అనమాట. అంతే తప్ప అదేదో బ్యాడ్ హ్యాబిట్, పొద్దు పొద్దున్నే కాఫీలు తాగుతారు టీలు తాగుతారు అంటారు కదా, సో అలాంటిది కాదు అండి. సో కాబట్టి నేను ఏమంటానంటే అందరినీ టీ కాఫీలు తాగే వాళ్ళందరినీ బ్యాడ్ బ్యాడ్ పీపుల్ కింద, అదేదో బ్యాడ్ హ్యాబిట్ కింద కన్సిడర్ చేయక్కర్లేదు. కాకపోతే ఓన్లీ థింగ్ ఏంటంటే అది మనకి హెల్త్కి మంచిది కాదు కాబట్టి మనమే అవాయిడ్ చేయడానికి ట్రై చేయాలి కదా. సో ఇంకా నేనైతే కొంచెం హ్యాపీగా కొంచెం ఎంజాయ్ చేస్తున్నానండి. బయట వర్షం పడుతుంది కదా, వర్షం ఎంతసేపు లేండి, పడుతుంది ఆగిపోతుంది, పడుతుంది ఆగిపోతుంది, దాని ఇష్టం అనమాట. సో కాకపోతే కొంచెం చూసారు కదా క్లైమేట్ అంతా ఎట్లా ఉందో, వాతావరణం అంతా చక్కగా కామ్గా ఉంది కదా. కొంచెం సేపు అట్లా చూస్తూ కాఫీ తాగేసానండి. ఇదంతా ఎంజాయ్ చేస్తున్నప్పుడు ఈ ఇంటికి రెంట్ ఎక్కువ పెట్టామే అన్న ఫీలింగ్ రాకుండా ఉంటుందండి. సో అంటే హ్యాపీగా అనిపిస్తుంది, ఓకే లేకపోతే పోయినాయి బాగుంది కదా కొంచెం ఎన్విరాన్మెంట్ అని. అండ్ ఇక్కడ మన ఆల్రెడీ లాస్ట్ వీడియోలో కూడా చెప్పా కదండి, ఎవరో హౌస్ వెకేట్ చేసినట్టున్నారండి. సో that ఏంటంటే వాళ్ళంతా కూడా జంక్ అక్కడ పెట్టేశారనమాట. ఇంట్లో చాలా పెద్ద పెద్ద వస్తువులు అండి, సోఫాలు, ఆ బెడ్స్ అండ్ ఏమంటారు కార్పెట్స్, చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. ఆల్మోస్ట్ ఇల్లంతా తెచ్చి ఇక్కడ పడేసినట్టున్నారు ఆ బట్టలు ఇవన్నీ. సో ఈరోజు అయితే పాపం మున్సిపాలిటీ వాళ్ళు వచ్చేసి అవన్నీ లిఫ్ట్ చేసుకొని తీసుకెళ్తున్నారు అనమాట. సో ఇంకొకటి ఏంటంటే ఇలా పెద్ద పెద్ద వస్తువులు ఉన్నప్పుడు సో వేరే వెహికల్స్ యూజ్ చేస్తారండి, రెగ్యులర్గా వచ్చే వెహికల్స్ కాదనమాట. సో హైడ్రాలిక్ ఆపరేటెడ్ ఉంటాయి, సో వాటితోటి చేస్తూ ఉంటారనమాట. కొంచెం సేపు నుంచి అని చూస్తాను అనమాట ఏమేమి ఐటమ్స్ పడేశారు అని చెప్పేసి. వంట చేసిన గిన్నెలన్నీ షింక్లో కొంచెం వాటర్ అది పోసి పెట్టేశాను అనమాట. ఇంకా అవన్నీ లేజర్గా క్లీన్ చేసుకొని ఆరబెట్టుకోవాలి. అండ్ ఇంకొక నా అదృష్టం ఏంటి, ఇంకో అదృష్టం ఏంటి అని అంటే ఇంటికి వచ్చిన తర్వాత సో ఈ వాటర్ బాగాలేదనమాట, చాలా హార్డ్ వాటర్ అనుకుంటా. ఈ వాటర్ డ్రాప్స్ ఉంటాయి కదండి, మన వెసల్స్ క్లీన్ చేసిన తర్వాత చుక్కలు చుక్కలుగా ఉంటాయి కదా, అవైతే మచ్చలు మచ్చల కింద పడుతున్నాయి అనమాట. చూడటానికి చాలా వీళ్ళు గిన్నెలు కూడా కడుక్కోరా అన్న ఫీలింగ్ వస్తుంది అనమాట, అలా పడుతున్నాయి కాబట్టి ఇంకా నాకు తప్పట్లేదు. సో గిన్నెలు కడిగిన వెంటనే కొంచెం నేనే ఆ నాప్కిన్స్ పెట్టేసి తుడిచేస్తున్నానండి. యాక్చువల్లీ ఇప్పటి వరకు నా జీవితంలో ఎప్పుడు నేను ఈ పని చేసింది లేదు, ఎందుకంటే అంత అవసరం అనిపించదు. కడిగేసి అలా డ్రయర్లో పెట్టేసేస్తే, మన స్టాండ్ డ్రయర్స్ ఉంటాయి కదండి, దాంట్లో పెట్టేసేస్తే ఆరిపోతే తర్వాత తీసి మళ్ళీ వాడుకోవడం సర్దుకోవడం ఏదో ఒకటి చేస్తాము. సో నా లైఫ్లో ఫస్ట్ టైం అనమాట. యాక్చువల్లీ అలా ఎవరైనా చేసినా కానీ ఎందుకు అంత కష్టపడతారో అనుకునేదాన్ని నేను. ఇప్పుడైతే నా నా అదృష్టం కొద్దీ ఇప్పుడు ఖచ్చితంగా నేను అవి చెయ్యకపోతుంటే ఆ గిన్నెలను చూడలేకపోతున్నామండి, అస్సలు బాగుంటలేదు, తెల్లగా మచ్చలు మచ్చలు పడిపోతున్నాయి అనమాట. ఓరి దేవుడా అనుకున్నా, ఇదొక ఇదొక ఇబ్బందా అని. సో ఇంకొకటి ఏంటంటే ఇలాంటి వాటర్ ఉన్నప్పుడు డెఫినెట్గా హార్డ్ వాటర్ కదండి, ఎక్కడ వాటర్ డ్రాప్స్ పడినా మచ్చలు పడిపోతాయి అనమాట. అంటే షింక్స్, ట్యాప్స్, బాత్రూంలో షింక్స్ అవన్నీ కూడా మనం షవర్ ఏరియా అన్నీ కూడా మచ్చలు పడిపోతూ ఉంటాయి అన్నమాట. ఖచ్చితంగా మనం క్లీన్ చేస్తూ ఉండాలి రెగ్యులర్గా. వీక్లీ మనము ఒక ఒక రోజు పెట్టేసుకొని డెడికేటెడ్గా క్లీన్ చేయాలి. లేదనుకోండి ఇంకా ఏమన్నా బద్దకించామనుకోండి ఇంకా తర్వాత మన చేతులు పడిపోతాయి అనమాట, అట్లా గీకి గీకి రుద్ది రుద్ది కడగడానికి. సో అదనమాట. సో ఇది నిజంగా చూడడానికి చిన్న వినడానికి చిన్న ఇబ్బందిలా అనిపిస్తుందండి, కానీ చాలా పెద్ద ఇబ్బంది అనండి. కంటిన్యూగా ఇంకా అదే ఇదిలో ఉండాలి, మైండ్ అంతా ఆ క్లీనింగ్ మీద, వాటర్ డ్రాప్స్ మీద, ఆ వాటి మీద ఉండాలి అంటే కష్టం కదండి. సో అదో స్ట్రెస్ కింద ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. అది రెగ్యులర్ పని అండి, అంత అన్ని ప్రతిరోజు చేయాలంటే కష్టమే. ఏదో టైం పెట్టుకుని చేసుకోవడం వేరు, రోజు చేయడం వేరు కదా. సో ఇదనమాట మన లక్కీ పార్టీ ఇంటికి వచ్చిన తర్వాత అదృష్టం అలా కలిసి వచ్చేసింది. సో తప్పదు కండి, కొన్ని కావాలంటే కొన్ని వదిలేసుకోవాలని ఎప్పుడు చెప్తుంటాగా. ఇప్పుడు మనకు మంచి బ్యూటిఫుల్ వ్యూ ఉంది, సన్సెట్ సన్ రైజ్ ఉంది అంటే మరి ఇలాంటివి కూడా ఉంటాయన్నమాట, కాంపన్సేట్ చేసుకోవాల్సి ఉంటుంది అలాగా.
సో ఇంకా స్లోగా గిన్నెలు అవి కడిగేసానండి. అండ్ ఇంతకీ మాకు డిష్ వాషర్ ఉంది అనమాట. యాక్చువల్లీ డిష్ వాషర్ కూడా ఉంది బిల్టిన్, బట్ యూజ్ చేయడానికి మన దగ్గర ఉన్నాయి నాలుగు గిన్నెలు కదండి, మళ్ళీ వాటిని అందులో పెట్టి వెయిట్ చేయడం అదంతా ఇంకెందుకులే అని చెప్పేసి ఇంకెప్పటికప్పుడు నేనే కడిగేస్తున్నానండి. ఇంకా గిన్నెలు ఎక్కువ లేవు మేము ఇద్దరమే కదా అనేసి ఇప్పటివరకు అయితే డిష్ వాషర్ని యూజ్ చేయలే. యాక్చువల్లీ నార్మల్గా కూడా డిష్ వాషర్ నేను ఎప్పుడు యూజ్ చేయలే. అదే ఇండియాలో ఉన్నప్పుడు కొనాలా వద్దా కొనాలా వద్దా అని ఆలోచించేదాన్ని, ఎందుకంటే మన ఇండియన్ కుకింగ్ అది సెట్ అవుతుందా లేదా అనేది. ఇప్పుడు ఇక్కడంటే కామన్ కదా, అందరూ ఆల్మోస్ట్ అందరి ఇళ్లలోనూ ఉంటుంది, వాడుతుంటారు. నేను కూడా వాడదాం అనుకున్నాను కానీ అంత అవసరం రావట్లేదు అనమాట ప్రస్తుతానికైతే. సో ఇంకా గిన్నెలు అవన్నీ కడిగేసుకున్నామండి. అండ్ నిన్న ఈవినింగ్ మార్కెట్ నుంచి సరుకులు అవన్నీ తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇవన్నీ సర్దుకోవాలి, ఇంకా అవన్నీ తీసేసి సర్దుతున్నాను. వెజిటబుల్స్ అవి ఎక్కువ మోస్ట్లీ ఇంకా షాపింగ్ అంటే వెజిటబుల్స్, ఫ్రూట్స్ ఇంకా మామూలేనండి. కాకపోతే నేను చెప్పినట్టు <laughs> మనము ఇండియా ప్రైస్ ఇక్కడ ప్రైస్లు కంపేర్ చేసుకుంటూ ఉంటాం కాబట్టి షాపింగ్ కూడా అదో పెద్ద పని. యూజువల్గా మన ఇండియాలో షాపింగ్ వెళ్ళాం అనుకోండి, ఏం చేస్తాము, ఏ గ్రాసరీస్ లిస్ట్ ఇస్తాము, లేదా మనం వెళ్ళి టపటపా వేసేస్తాం అంటే కానీ ప్రతి దాని దగ్గర నుంచి ఉందా రేట్ ఎంత, దేని రేట్ ఎంత అన్నీ చెక్ చెయ్యం కదండి, ఈజీగా తొందరగానే అయిపోతుంది. ఇంకా మన లిస్ట్లో లేని కూడా యాడ్ చేసుకుని వస్తూ ఉంటాం కదా. అఫ్కోర్స్ ఈ అలవాటు ఎప్పుడూ ఉంటుందిలేండి, ఏదో ఒకటి కనిపిస్తూనే ఉంటుంది మన లిస్ట్లో లేకపోయినా. కానీ ఇక్కడ ఏంటంటే ఈచ్ అండ్ ఎవ్రీ టైము ప్రతిసారి షాపింగ్కి వెళ్ళినప్పుడు ఉల్లిపాయలు ఇవాళ ఎంత, నిన్న ఎంత, ఈ షాప్లో ఎంత, ఆ షాప్లో ఎంత, సో ఇలాంటి క్యాలిక్యులేషన్స్ ఎక్కువైపోయినాయండి బాబు. నాకు అసలు మ్యాథ్స్లో వీక్ నేను, నాకు తోడు ఇవన్నీ అంటుంటే చాలా కష్టంగా ఇబ్బందిగా ఉంటుందన్నమాట. అండ్ ఇంకా ఫస్ట్ టైం కదండి, ఇంక క్లీనింగ్ లిక్విడ్స్ అవన్నీ మోసుకొచ్చుకున్నాను అనమాట, ఈ బ్రష్లు, క్లీనింగ్ లిక్విడ్స్ అవన్నీ. కానీ అన్నీ దొరకలేదండి, కొన్ని కొన్ని దొరికాయి. ఇంకా చాలా వరకు ఇంకా ఆన్లైన్లో పెట్టేశానండి. ఇక్కడ లాస్ట్ టైం ఒక షార్ట్లో కూడా పెట్టాం కదా, టేమో యాప్ అని ఒకటి ఉంటుందండి. అలా ఆర్గనైజర్స్ అంటే ఇంట్లోకి సింపుల్గా చిన్న చిన్నవేనండి, ఎక్కువ ఎక్స్పెన్సివ్ కాదు, నార్మల్గా రెగ్యులర్గా యూజ్ అయ్యే కొన్ని కొన్ని ఆర్గనైజర్స్ కూడా నేను ఆ టేము యాప్లో అయితే పెట్టాను అనమాట. సో ఇంకా తొందరలోనే రా రావాలి అవి కూడా. అవి కూడా వస్తే కొంచెం కొంచెంగా చెప్పాను కదండి, మా సంసారాన్ని కొంచెం కొంచెంగా ముందుకు తీసుకెళ్తున్నాం అనమాట. బ్యారియర్ ఉంటుంది కాబట్టి ఆ టైం వరకే మనం ఒక చోట ఉంటాం, మళ్ళీ మారిపోతాం, పక్కా మారిపోతాం అనమాట. సో కాబట్టి అన్నీ తెచ్చుకోలేము, అంత కంఫర్ట్గా పెట్టుకోలేము. అండ్ ఈరోజు అయితే షాపింగ్లో ఇక కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చానండి. సో ఇవి చూస్తున్నారు కదా, హెయిర్ నెయిల్కి సంబంధించినవి ఏవో టాఫీస్ టైప్ అనమాట. ఎందుకంటే విపరీతంగా హెయిర్ ఫాలింగ్ ఉందండి, బీభత్సంగా ఉందన్నమాట. ఇప్పుడు మేము జ్యూస్లు డైట్స్ అన్ని మార్చుకున్నాం కదా, because of ఈ అన్ని కనిపిస్తా ఉన్నాయన్నమాట. అండ్ ఇగో బాటిల్ ఆర్గనైజర్ ఒకటి తెచ్చుకున్నానండి.
సో ఇది ఒక బాటిల్, ఇది ఒక చిన్న తీసుకున్నాను అనమాట. బాగుంటే ఇంకా ఒకటో రెండో తెచ్చుకుంటాను. ఇది కంప్లీట్ షాపింగ్ అయితే కాదు, పార్షియల్ షాపింగ్. యాక్చువల్లీ మేము వెళ్ళింది డస్ట్బిన్స్ అండ్ పోచకర్రలు అవి ఉంటాయి కదండి, అవి అవి పోచకర్ర, చీపిరి ఇవి కొనుక్కొచ్చుకుందామని వెళ్ళాము. బట్ అవి దొరకలేదు. అండ్ ఇక్కడ వాటర్కి నాకు చేతులు బాగా డ్రై అయిపోతున్నాయి, ఇంకా సరేలే అని గ్లౌజెస్ తెచ్చుకున్నాను. ఇంకా ఈ ప్యాకింగ్స్ ఓపెన్ చేయలేదు కదా, ఇవి చేయాలి అనుకుంటున్నాను. మొత్తం కాకపోయినా అట్లీస్ట్ ఒక్కొక్కటి తీసి సర్దుతూ ఉంటే తెలుస్తుంది. అండ్ కబోర్డ్స్లో పెట్టుకోవడానికి ఏం లేకపోవడం వల్ల ఓపెన్ చేయడానికి కూడా భయం వేస్తుంది అనమాట. ఇంకా ఎక్కడ కింద ఎట్లానే పెట్టాల్సి వస్తుంది అని. ఇందుకే బయటకు వెళ్ళాం కానీ చీపురు కూడా దొరకలేదు నాకు. ఆల్రెడీ చెప్పాను కదండి, ఇక్కడ పచ్చిమిరపకాయలు అయితే చాలా కాస్ట్లీ అనిపిస్తాయి మాకు. నేను ఎక్కువసేపు తీసించానంట, ఫ్రిడ్జ్ అరుస్తూ ఉంది, పెట్టు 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 అంటుంది. ఉండు తల్లి ఒక్క నిమిషం పెట్టేస్తాను. ఇప్పుడు తీసుకున్నాను నిన్ననే బ్రిటిష్ ఎగ్స్ అట, బ్రిటిష్ ఎగ్స్ దీంట్లో సర్దేశాను. ఉల్లిపాయలు, బంగాళదుంపలు ఏమున్నా లేకపోయినా ఒక సెట్ బంగాళదుంపలు ఉన్నాయనుకోండి టెన్షన్ ఉండదు కదా.
అండ్ అలాగే సీడ్స్ ఇవన్నీ తెచ్చుకున్నాను. మనకి జ్యూసెస్ రోజు చేస్తున్నాను కదా, దానికి కావాలి కదా అని.
ఫైనల్గా ఇదైతే డైనింగ్ టేబుల్ ఫిట్టింగ్ అయితే అయిపోయిందండి. ఇక్కడ వచ్చేసి నేను కిచెన్ పక్కనే వేయించేసాను అనమాట దీన్ని
కదా అని. అలాగే డైనింగ్ టేబుల్ మీదకి క్లాత్స్ తీసుకున్నాను అనమాట. ప్రజెంట్ అయితే ఒక నాలుగు, సో నార్మల్ వేలేనండి. అంటే అంతే చెప్పాను కదండి, మరి అంత సొంత ఇల్లు అయితే తప్ప మనము అంత అంత ప్రతిదీ చూస్ చేయలేము. ఉన్నంతలో సింపుల్గా నీట్గా ఉన్నవి చూసి అయితే తెచ్చేసుకున్నాను అనమాట.
సో ఇప్పుడైతే డైనింగ్ టేబుల్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా చిన్న ఫ్లవర్ లాంటివి మన మస్కట్ బ్యాగ్స్ ఉన్నాయి కదండి, ఈ బ్యాగ్స్లో నేను కొన్ని పెట్టాను అనుకుంటున్నాను, ఆర్టిఫిషియల్వి. ఆ మస్కట్లో ఉన్నప్పుడువి చిన్న చిన్నవి నచ్చినవి దాచాను అనుకుంటున్నాను. ఓపెన్ చేయాలి అంటే చాలా రోజులు అయిపోయింది, నాకు కూడా గుర్తులేదు ఏం పెట్టామా ఏం వదిలేసామా అని. సో అవి తీసినప్పుడు ఇక్కడ ఏదైనా చిన్న డెకరేషన్ పెట్టాలి.
Hope you enjoy this vlog అండి. మా లైఫ్ స్టైల్ ఎలా ఉంది, మా లైఫ్ ఎలా జరుగుతుంది, కొత్త దేశంలో కొత్త సంసారం కొత్తగా ఎట్లా జరుగుతుంది ఏంటి అనేది సరదాగా మీ అందరితో షేర్ చేసుకున్నానండి. ఇంకో మంచి వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అప్పటివరకు టేక్ కేర్ అండి. Bye bye.